Sir నమస్తే అండి.
నమస్కారం.
gali janardhan reddy గారికి చిట్ట చివరికి శిక్ష ఖరారు చేసింది C B I court, Nampally C B I court. ఎలా చూడాలి సార్ దీన్ని?
ఖచ్చితంగా ఈ రాజకీయ దొంగలు వీళ్ళు, ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా శిక్ష పడాలండి. ఎందుకంటే అది సామాన్యమైన వేల కోట్ల రూపాయల మైనింగ్ కేసు అది. అప్పుడు రెండు వేల తొమ్మిది పదిలో అనుకుంటా. అది చాలా చాలా పెద్ద కేసు, అప్పట్లో సంచలనం సృష్టించిన కేసు. సబితా ఇంద్రారెడ్డి గారు కూడా ఉన్నారు అందులో. అప్పుడు ఆమెకి తీర్పు క్లీన్ చిట్ ఇచ్చింది. కానీ వేళ gali janardhan reddy లాంటి వాడికి కూడా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడిందంటే ఆయన కోర్టును కూడా తప్పుదోవ పట్టించాలని చూశాడు. అప్పట్లో జడ్జి గారికి ఏదో ఇచ్చి ఏదో అమౌంట్ ఇచ్చి బెయిల్ తెచ్చుకోవాలని చూశాడు, దొరికిపోయాడు. అవన్నీ జరిగింది. కానీ ఇన్నాళ్లకు శిక్ష పడడం మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వేల కోట్ల ప్రజాసొమ్ము దుబ్బేసినటువంటి ఈ రాజకీయ దొంగలు ఎప్పటికైనా శిక్షించబడాలి అని కోరుకుంటాడు ఎవడైనా కానీ. ఒక్క మైనింగ్ కేసులోనే gali janardhan reddyకి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడితే, మరి ముప్పై రెండు కేసులు ఉన్నటువంటి సిబిఐ కేసులు ముప్పై రెండు కేసులు ఉన్నాయి జగ జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయనకి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఒకసారి ఊహించండి. వీళ్ళు రాజకీయంగా రాజకీయం అడ్డు పెట్టుకుని వేల కోట్లు లక్షల కోట్లు దోసేసి ఓ పేదవాడు పేదవాడుగానే ఉండిపోతున్నాడు, కోటీశ్వరుడు కోటీశ్వరుడు అయిపోతున్నాడు. ఈ రాజకీయ దొంగలకి ఇది ఒక గుణపాఠం కావాలి. ఫస్ట్ రాజకీయాల్లో ఉండి కబ్జాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, ఇలాంటి వ్యక్తులు అందరూ కూడా ఏదో కంపెనీ పేరు మీద డబ్బులు సంపాదించి వేల కోట్లు సంపాదించి వందల కోట్లు సంపాదించేసి ప్రజాధనాన్ని వాళ్ళ ఇష్టాన్ని రీతిగా దోషేస్తున్నటువంటి రాజకీయ దొంగలు ఖచ్చితంగా పట్టుబడాలి. ఖచ్చితంగా వారందరికీ శిక్షలు పడాలి. రేపు పొద్దున ఎవడైనా ఏదైనా స్కామ్ చేయడానికి భయపడాలి. ఈ ఈ ఏడు సంవత్సరాల కేసుతో మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ మాత్రం భయపడుతూనే ఉంటుంది నాకు తెలిసి.
ఓకే, సబితా ఇంద్రారెడ్డి క్లీన్ చిట్ కూడా ఎలా ఎలా చూడాలి అంటే ఆమెకి సంబంధం లేదని కోర్టు చెప్పింది అనుకో, కానీ మీరేం నమ్ముతున్నారు?
కోర్టు చెప్పిందండి ఖచ్చితంగా అండి. అప్పట్లో ఈ వాళ్ళు ఇచ్చింది కొద్దిపాటి పర్మిషన్ అయితే అతను కొన్ని వందల ఎకరాలు తోపేసాడు అతను. కాబట్టి వీళ్ళ పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకుండా ఆయన తోవాడు కాబట్టి ఆయనకు శిక్ష పడింది. వీళ్ళ పాత్ర లేదు కాబట్టి వీళ్ళు నిర్దోషులుగా బయటపడ్డారు.
ఓకే, ఇక చూడబోతే కనుక మరి మనీ రికవర్మెంట్ ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా? ఓన్లీ వాళ్ళ శిక్ష పట్టమేనా? అంటే ఇప్పుడు చాలా నష్టపోయింది ప్రభుత్వం, ప్రజల ఆస్తి నష్టపోయింది, మరి దాన్ని రికవర్ చేసే ఉన్న ఉద్దేశం ఉందా?
వీళ్ళు బినామీ పేరు మీద ఆస్తులన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటారు రాజకీయ దొంగలు. ఈ ట్రాన్స్ఫర్ చేసేసుకుంటారు. మరి రికవరీకి అప్పట్లో కొద్దిగా ఏదో రికవరీ చేసినట్టున్నారు, పూర్తిగా మనకు అవగాహన లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కేసులో మొన్న ఏడు వందల ముప్పై మూడు ముప్పై మూడు కోట్లు ఎన్నో మళ్ళీ ఈడీ అటాచ్ చేసింది. ఇలాగే ఈ రాజకీయ దొంగ ఎవడైనా కానీ, అది జగన్మోహన్ రెడ్డి అయినా gali janardhan reddy అయినా ఖచ్చితంగా శిక్షించబడాలి. జనాల జనాల రేపొద్దున ఎవడన్నా రాజకీయ నాయకులు ఎవడైనా కానీ దోపిడీ చేయాలంటే భయపడాలి. కాబట్టి వాళ్ళు ఏడు సంవత్సరాలు ఒక కేసులో పడింది, జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు కేసుల్లో ఇంకా ఎక్కువ పడుతుంది.
ఓకే అండి, thank you thank you.